A.A.F నిరంతర ప్రక్రియ. అంబేద్కర్ ఆలోచనలను ముందుకు తీసుకువెళ్లాలి. ఐక్యతతోనే ఇది సాధ్యమవుతుంది. కఠోర దీక్షతో దీనిని సాధించి చూపాలి. బార్ కౌన్సిల్లో గెలుపు చాలా అవసరం. A.A.F రాష్ట్ర చైర్మన్ సీనియర్ అడ్వకేట్ పినిపే వెంకట రామకృష్ణ. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనను ముందుకు తీసుకెళ్లాలి అని ఆంధ్రప్రదేశ్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ రాష్ట్ర చైర్మన్ సీనియర్ అడ్వకేట్ పినిపే వెంకట రామకృష్ణ అన్నారు. నగరంలోని ఎల్సీపురం జంక్షన్లో ఉన్న అంబేద్కర్ మందిరంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఎస్సీ ఎస్టీ అడ్వకేట్స్ క్యాడర్ క్యాంపును శనివారం నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రామకృష్ణ మాట్లాడుతూ, రాష్ట్రంలో నూట యాభై ఎనిమిది బార్ కౌన్సిల్స్ ఉన్నాయని, వాటిలో కూడా A.A.F క్యాడర్ ఉందని చెప్పారు. ఎనిమిది వేల మంది ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు ఉన్నారు. మనకు మనమే ఐక్యతగా ఉంటూ మ్యాన్ పవర్ను చూపించుకోవాలన్నారు. ఇప్పుడు మనకు బార్ కౌన్సిల్ గెలుపు చాలా అవసరం అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు Ponnada Ramu, B Muralikrishna, Ronku Apparao, Ganjiar Ezra, S C S T monitoring committee సభ్యులు advocate Dandasi John Y Chalapathi, Badiya Kamaraju, A A F Visakha జిల్లా president V Chinnarao, Y Eswararao, junior advocates G M S Anil Raju, M Philip, senior advocate A Raj Kumar, A G P P J Srinivas, senior journalist P Appanna, Vandesu తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడు పినిపే రామకృష్ణ గారికి శ్రీకాకుళం జిల్లా ఎస్సీ ఎస్టీ అడ్వకేట్స్ అసోసియేషన్ మరియు శ్రీకాకుళం లా ఫౌండేషన్ కలిపి సంయుక్తంగా ఈరోజు చైర్మన్ గారికి వచ్చే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లా న్యాయవాదులు, ఎస్సీ ఎస్టీ న్యాయవాదులంతా మీకు మొదటి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తామని, అదేవిధంగా న్యాయవాదుల సంక్షేమం కోసం, అలాగే న్యాయవాదుల ఐక్యత కోసం, న్యాయవాదుల వెల్ఫేర్ కోసం మీరు పనిచేయాలని, అదేవిధంగా వచ్చే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో మరి చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు, శ్రీకాకుళం అంటే ఉద్యమాల జిల్లా, మరి the soil is connected with బౌద్ధం, ఈ సాయిల్లోనే అశోక్ చక్రవర్తి కలిసి నడిచిన ప్రాంతం కాబట్టి మీరు అఖండ అశోకుల్లాగా పీవీఆర్కే మరి నల్లేరు మీద నడకలాగా తను బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ఉత్తరాంధ్ర నుంచి ఈ రోజు మొదలుపెట్టిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ అందరూ కూడా నా జైభీములు, ధన్యవాదాలు.
కనిపే నాయకత్వం వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
శ్రీకాకుళం జిల్లాకి A A F ఫౌండేషన్ చైర్మన్ గారు విజయ రామకృష్ణ గారు, ఆయనతో అకంపెనీ అయిన చిన్నారావు గారు, అందరూ మన ఆ శ్రీకాకుళం జిల్లాలో మన విజ్ఞాన మందిరంలో ఆ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఎస్సీ ఎస్టీ అడ్వకేట్స్ ఆ, పడుతున్న బాధలు, వారి సమస్యల విషయంలో చెప్పడం జరిగింది. వాటి నివారణ కోసం కూడా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏర్పడాలి. అలాగే ఈ సందర్భంలో చేసినటువంటి జూనియర్ రామకృష్ణ గారు రాబోయే ఎలక్షన్లో మన ఎస్సీ ఎస్టీ అడ్వకేట్ తరఫున ఆయన పోటీ చేయడానికి సిద్ధపడి ఉన్నారు. మరి మనం అందరం కలిసి అఖండ మెజార్టీతో అతను గెలిపించమని మరోసారి మనం చేస్తున్నాం. గతంలో మన అందరం ఐక్యతతో మన రామకృష్ణ గారిని, అలాగే భట్టు దేవానంద్ గారిని గారిని కూడా మనం గెలిపించున్నాము. అదే స్ఫూర్తితో ఇంకా అఖండమైన మెజార్టీతో గెలిపించుకొని రాబోయే ఎన్నికలలో మన సత్తా చూపించుకొని నిరూపించవలసిందిగా మనందరినీ మరి ముఖ్యంగా ఎస్సీ అడ్వకేట్ ఎస్సీ ఎస్టీ advocate ఈ సందర్భంగా పిలుపునివ్వడం కోరడం జరిగింది.
అసోసియేషన్ జాయింట్ సెక్రటరీని. ఈరోజు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్ పిలిపే వెంకటరమణ గారికి ఈ ఎలక్షన్ బార్ కౌన్సిల్ ఎలక్షన్ పోటీ చేయకుండా చేస్తున్నందుకు ముందుగానే అభినందనలు తెలియజేస్తున్నాం. మరంత మరిన్ని పదవులు మీరు స్వీకరించి దళితుల ఐక్యత కృషి చేసి వాళ్ళకి కావాల్సిన పే బ్యాక్ టు సొసైటీ గురించి పోరాడతారని ఆశిస్తూ మీకు మా ముందుగానే అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you very much.
ఈ అంబేద్కర్ విజ్ఞాన మందిరానికి పునాది వేసేటప్పుడు చూశాను నేను, కానీ లోపలికి రావడం ఇదే ఫస్ట్ టైం. మా మామయ్య గారు నాకు దైవ సమానులు, మా బావగారు రామరాజు గారు assistant deputy commercial commercial tax commissioner G S T. నేను ఫోన్ చేస్తే వచ్చేసారు. ఇంతటి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పిలిపే రామకృష్ణ గారి నాయకత్వాన బార్ కౌన్సిల్కి రాబోయే ఎలక్షన్స్ లో ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన తరఫున కొంతమంది కూడా కంటెస్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి మన సత్తా చాటండి.
మరి ఈరోజు ఈ కార్యక్రమం విశాఖపట్నం శ్రీకాకుళం జిల్లాలో చాలా చక్కగా నిర్వహించారు. మరి మురళీకృష్ణ గారు, ఎజ్రా గారు, రాము గారు వీళ్ళ ఆధ్వర్యంలో చాలా చక్కగా జరిగింది. ఏదేమైనప్పుడు కూడా మరి మన పిలిపే రామకృష్ణ గారు మరి ఆ ప్రాంతం నుంచి శ్రీకాకుళం మీటింగ్ ఏర్పాటుకి ఆహ్వానం. రెండోది, రాబోయే కాలంలో bar council, state bar council మన పోటీ నిర్వహణ జరుగుతుంది. సో స్టేట్ బార్ కౌన్సిల్లో మరి బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేయడానికి మనకి కాబట్టి ఆయనకి ఇక్కడ శ్రీకాకుళం జిల్లా వారు పూర్తి మద్దతు తెలియజేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో మనం అందరూ కూడా కలిసి ఐకమత్యాన్ని చాటాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఈ సమయంలో మరి ఆహా ఫౌండేషన్ చైర్మన్ గారు పిలిపే వెంకట్రావు గారికి, మరి శ్రీకాకుళం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఎస్సీ ఎస్టీ అడ్వకేట్స్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు వారు ఇక్కడ చేయడం జరిగింది. ఆహా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో అడ్వకేట్స్ మధ్య ఐక్యత, అధికారులను సమన్వయం చేసుకుని ముందుకు సాగాలని వారు ఇచ్చిన సందేశంలో ఎవరేమనుకున్నా సరే మనం చేయవలసిన పని పేపర్ సొసైటీకి ముందుకు నడవాలని ఇచ్చిన వారి సందేశానికి అనుగుణంగా ముందుకు సాగుతామని చెప్తూ జై భీమ్.